అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ సుధా ఆత్రేయ గారు రచించిన అపురూప బంధం. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఇక కథలోకి వెళ్ళిపోదామా? నిన్నటిదాకా శిలనైనా నీ పదము సోకిని గౌతమినైనా, నిన్నటిదాకా శిలనైనా నీ మమతావేశపు వెల్లువలో. ఆహా, ఏమి సినిమా, ఏమి పాటలు, ఎంతటి ప్రేమ ఒకటా. అందుకే ఈ సినిమా ఇప్పటికీ ఒక దృశ్య కావ్యం. నేనిష్టంగా సినిమా చూస్తున్నాను. అమ్మొచ్చి టీవీ కట్టేసింది. తనకెందుకో ఈ సినిమా అస్సలు నచ్చదు. ఎందుకో అర్థం కాదు. అడిగే ధైర్యమూ లేదు. ఎంత చనువున్నా అమ్మంటే నాకెందుకో కొద్దిగా భయం. కాలం గడిచే కొద్దీ అర్థమైంది అమ్మకు ఈ సినిమా ఎందుకు నచ్చదో. అమ్మని నిజంగా మెచ్చుకోవాలి. నాకింత వయసు వచ్చే వరకు అసలు విషయం తెలియలేదు. అసలు ఇన్నాళ్ళు ఎలా భరించిందా అనిపించింది. ఇప్పటి వరకు నాన్నగారు ఎక్కువగా ఊర్లు తిరిగే ఉద్యోగమని, పైగా తను గవర్నమెంట్ టీచర్ కాబట్టి నాన్న మేము వేరువేరు ప్రాంతాల్లో ఉన్నామని చెప్పింది. నిజమే కాబోలు అని నమ్మడానికి నాన్నగారు నెలకు రెండుసార్లు రెండేసి రోజులు ఉండి వెళ్ళేవారు. వచ్చినప్పుడు నన్ను చాలా ప్రేమగా చూసుకునేవారు. ముగ్గురం చాలా సంతోషంగా గడిపేవాళ్ళం. నాన్న వచ్చాడంటే నాకు పండగే. ఇవాళ అనుకోకుండా నాన్నగారి సెల్ ఫోన్ని ఓపెన్ చేశాను. అప్పుడప్పుడే సెల్ ఫోన్లు రావడం, అందులోనూ నాన్నది కెమెరా ఫోను. ఇందాక నాన్న నావి చాలా ఫోటోలు తీశారు. అవి చూద్దామని ఫోన్ ఓపెన్ చేశా. వారి వాల్పేపర్ ఫోటో చూసి కంగు తిన్నాను. ఒక అందమైన ఆవిడ నాన్న పక్కన. ఉండబట్టలేక ఎవరూ చూడకుండా ఫోటో గ్యాలరీ ఓపెన్ చేశా. ఆవిడతో నాన్నగారి ఫోటోలు అవన్నీ చూడగానే మనసు మొద్దుబారిపోయింది. ఎవరో నా కడుపులో చెయ్యి పెట్టి కెలికినట్లయింది. వారి ముందు ఏడవలేక ఫోన్ అక్కడే పెట్టి డాబా పైకెక్కి ఎంతసేపు ఏడుస్తూ ఉండిపోయానో తెలియలేదు. నాన్నగారి పిలుపుతో కిందికొచ్చాను. ఇంటర్లో మంచి మార్కులు వచ్చినందుకు నాకు బంగారు గొలుసు బహుమతిగా ఇచ్చారు. ఎంసెట్ బాగా రాయాలని చెప్పి వెళ్ళిపోయారు. ప్రతిసారి నాన్న వెళ్ళిపోతూ ఉంటే ఏదో బెంగ ఉండేది. ఈసారి నాన్న ఎప్పుడు వెళతారా అని కాచుకున్నాను. ఎప్పుడూ ఫోన్లు చేసేదాన్ని, ల్యాండ్లైన్ నుంచి సెల్ ఫోన్లు వచ్చేదాకా.
చాలా చక్కగా మాట్లాడేవారు. ఎప్పుడూ అనుమానం రాలేదు. అమ్మ నాన్న చాలా ఒద్దిగ్గా ఉండేవారు. మరి నా కోసం నటిస్తున్నారో లేక నాన్న ఇద్దరిని సమానంగా చూస్తున్నారో తెలీదు. ఈ ఆలోచనలతో పిచ్చెక్కి టీవీ ఆన్ చేస్తే మేఘ సందేశం. ఇప్పుడు నేనే కట్టేశా టీవీ. ఎప్పుడు ఈ సినిమా చూసినా నాకు జయప్రద, నాగేశ్వరరావు, అజరామర ప్రేమ కనిపించేది. మొదటిసారి జయసుధ పాత్ర కనబడుతుంది. అవును, ఇంతవరకు ఆలోచించలేదు. తను చేసిన తప్పేంటి? భర్తకు తగ్గ ఇల్లాలే కదా, జగడాల మారో లేక కురూపో కాదుగా. మరి ఎందుకు నిర్దాక్షిణ్యంగా భార్యను వదిలి వెళ్ళిపోయాడు? ఏమో, ఇన్నాళ్ళు ఇటువైపుగా ఆలోచించలేదు. ఇప్పుడు ఆలోచిస్తున్న కొద్దీ అమ్మ పైన ప్రేమ, గౌరవం బాగా పెరిగాయి. తను మితభాష అనుకున్నా, కాదు, ఘనీభవించిన బాధకు ప్రతిరూపమని అర్థమైంది. నాన్న తనను వదిలి వెళ్ళిన రోజు తను అనుభవించిన బాధ తలుచుకుంటూ ఉంటే గుండె చెరువవుతుంది. అమ్మని చూస్తుంటే తెలియకుండానే గుండెల్లో తడి కన్నుల్లోకి వస్తుంది. అమ్మని చూసినప్పుడల్లా అనిపిస్తుంది, అమ్మ ఎందుకు నాన్న నిలదీయలేదు అని. మరి తీసిందేమో. అసలు నాన్న ఎందుకు ఇలా చేశారు? ఏంటో అన్నీ ప్రశ్నలే. అడుగుదామంటే జవాబులు ఇచ్చేవారెవరు? ఇంటికి ఎప్పుడూ నాన్న వైపు బంధువులు రాలేదు. అమ్మ వైపు మావయ్య, అమ్మమ్మ వచ్చేవారు. అమ్మమ్మ పోయాక మావయ్య కూడా రావడం తగ్గించేశారు. నాన్నకు ఎవరున్నారో కూడా తెలీదు. ఎప్పుడు అడిగినా సమాధానం దాటవేత. ఇప్పుడు కనీసం తెలుసుకోవాలని కూడా లేదు. ఉన్నా చెప్పేవారెవరు? నాన్న మాత్రం ఎప్పటిలానే వచ్చి వెళుతున్నారు. ఇది మా మీద జాలో లేక తన అపరాధ భావమో అర్థం కాలేదు. ఈ విషయం నాలో చాలా మార్పును తెచ్చింది. స్నేహితులు వాళ్ళు వీళ్ళు అని ఒకటే వాగుడు కాయస్థానే తెలియని పెద్దరికం వచ్చింది. వీలైనంత వరకు ఇంటి పట్టునే ఉండసాగాను అమ్మకి తోడుగా. బహుశా అమ్మకు అర్థమైందనుకుంటా నాకు విషయం తెలిసిపోయిందని. దాంతో మా ఇద్దరి మధ్య ఒక అపురూప బంధం ఏర్పడింది. తల్లి కూతుర్లకు మించి ఒక అనుబంధం ఏర్పడింది. ఎంసెట్లో మంచి ర్యాంక్ వచ్చింది. హైదరాబాదులో మంచి కాలేజీలో సీటు వచ్చింది. అందరూ చేరమని నాన్నైతే చాలా సంతోషపడ్డారు. అమ్మ ఎప్పటిలానే ఒక నవ్వు. ఒకప్పుడు అమ్మది అందమైన నవ్వు అనుకునేదాన్ని. ఇప్పుడు అందులో జీవం లేదని తెలుసుకున్నాను. తన అభిప్రాయం చెప్పమని అడిగా.
ఇప్పుడు నువ్వు పెద్ద పిల్లవి, మనసుకు నచ్చింది చెయ్యి అని చెప్పింది. నా నిర్ణయం విని అందరూ ఆశ్చర్యపోయారు. కానీ అమ్మ సంతోషపడిందని తెలుసు. ఉన్న ఊర్లోనే ఇంజనీరింగ్ చేరాను. అమ్మని ఒంటరిగా వదిలి వెళ్ళబుద్ధి కాలేదు. తను ఎటూ ఒంటరితనంతో సహజీవనం చేస్తుంది. కనీసం నేనైనా ఒక చిన్న తోడు అనిపించింది. మామూలే, బయటకు చెప్పలేదు కానీ సంతోషపడింది తెలుసు. చూస్తూ ఉండగానే నా చదువు మూడో ఏళ్ళలోకి అడుగుపెట్టింది. అంతా మామూలుగానే నాన్న రావడం వెళ్ళడం. ఆయన మీద కోపం ఉన్నా తను చూపించే ప్రేమ ముందు ఆ కోపం ఎటుపోయేదో. చాలాసార్లు అడగాలనిపించేది, మాతోనే ఉండిపో నాన్న అని. ఒకసారి అడిగా కూడా. రిటైర్ అయ్యాక తప్పకుండా ఇక్కడే ఉంటాను అని అన్నారు. బహుశా నాకు విషయం తెలియదు అనుకున్నారు కాబోలు. ఒక ఉదయాన ఫోను. అమ్మ నేను ఆ ఊరెళ్ళాం. ఆసుపత్రిలో కొన ఊపిరితో ఉన్న నాన్న క్షమించమని అమ్మని అడిగి నన్ను చూస్తూ అనంత విశ్వంలోకి వెళ్ళిపోయారు. అమ్మ నాన్న కళ్ళు మూస్తూ ఆపుకుందామన్నా ఆగని కన్నీళ్లతో అక్కడ ఉండలేక బయటకు వెళ్ళిపోయింది. నేను మాత్రం నాన్నని పట్టుకొని చాలా ఏడ్చేశాను. నిజంగా చాలా మంచివారు. అమ్మ ఎవరి గురించో అడుగుతోంది. బహుశా ఆవిడేనేమో. నాకు కుతూహలం వేసింది ఆవిడ్ని చూడాలని. అమ్మ వెనకే వెళ్ళాను. అప్పటికే ఆవిడ అనంతాకాశంలో నాన్న కోసం ఎదురు చూస్తూ మరణంలో కూడా కలిసే యాక్సిడెంట్ ఇద్దరినీ కలిపి తీసుకెళ్ళింది. మేఘ సందేశంలో జయప్రద నాగేశ్వరరావు మరణంలా ఒకేసారి మరణం కూడా విడదీయలేదంటూ ఆశ్చర్యం వేసింది. నిజంగా అజరామరమైన ప్రేమ ఏంటో. ఇప్పుడు కొత్తగా అదే సినిమా. కర్మకాండలు ఎవరు చేస్తారా అని చూశా. ఈలోపు వదినా అన్న పిలుపుతో వెనక్కి చూశాను. మన కావ్యనా అని నా వైపు చూశాడు. ఓహో చిన్నాన్న కాబోలు అని ఒక నవ్వు నవ్వాను. మొదటిసారి చూస్తున్నా చిన్నాన్న అనబడే అతన్ని. కర్మకాండలు అవి నిర్వహించారు. అమ్మ వారిస్తున్నా వినకుండా నాన్న ఇంటికి పిలుచుకెళ్ళాడు బాబాయ్. మొదటిసారి నాన్న ఇంటికి. నాకే ఏమీ అర్థం కాని భావన. మరి అమ్మకెలా ఉందో? తను గడిచిన ఇన్నేళ్లలో మనసులోని భావాలను బయటికి కనిపించకుండా దాచడంలో మాస్టర్స్ డిగ్రీ చేసింది. తన మనసుని చదవడం బ్రహ్మతరం కూడా కాదు. ఇంట్లో అడుగు పెడుతూ ఉంటే ఏదో తడబాటు అమ్మలో. ఇల్లు చాలా అందంగా ఉంది. ఒక నందన వనం అనొచ్చు. ఎక్కడ చూడు ఆవిడతో నాన్న ఉన్న ఫోటోలు. నాకు అమ్మకు స్థానం లేదనిపించింది. అమ్మ వాళ్ళ పడగ్గదిలోకి వెళ్ళడానికి ఇష్టపడలేదు. నేనైతే వెళ్ళాను.
చాలా అందంగా అమర్చబడి ఉన్నాయి అన్ని వస్తువులు. ఆవిడికి మంచి అభిరుచి ఉన్నట్టుంది కాబోలు అనిపించింది. వెళ్ళబోతున్న దాన్ని ఒక టేబుల్ మీద నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న అన్ని ఫోటోలు ఉన్నాయి. అంటే నాన్న నన్ను ఇష్టపడ్డారు కదా అని ఎక్కడో కొద్దిగా సంతోషం వేసింది. ఈలోపు చిన్నాన్న అమ్మతో అంటున్న మాటలు వినపడి ఈ సంతోషం కూడా నీరు కారిపోయింది. అర్థమైందేమిటంటే నాన్నతో ఆవిడికి పిల్లలు లేరు. ఒకవేళ ఉండి ఉండుంటే నాన్న ఇంటికి అసలు వచ్చేవారు కాదేమో అనిపించింది. ఈ ఆలోచనలతో గుండెల్లో కెలికినట్టయింది. బయలుదేరదామని అమ్మ పిలుపు. అమ్మ వద్దని వారిస్తున్నా నాన్న ఆస్తికి వారసురాల్ని నేనేనంటూ ఏవో కాగితాలు అమ్మ చేతిలో పెట్టారు. ఒక్క వస్తువు కూడా తనకు వద్దని కేవలం ఇంటి తాలూకు దస్తావేజులు మాత్రం తీసుకుంది. బాబాయ్ అమ్మతో ఇంకా ఏవేవో విషయాలు చెప్తున్నాడు. అమ్మ కేవలం వింటోంది. నాకేమో ఇన్నేళ్లలో ఒక్కసారి కూడా మా ఇంటికి ఎందుకు రాలేదు అని అడగాలనిపించింది. చిన్నపిల్లనైతే అడిగేదాన్ని, కానీ తెలియని పెద్దరికం అడ్డొచ్చింది. అమ్మని జాగ్రత్తగా చూసుకోమని ఆర్ద్రత నిండిన మనసుతో అమ్మని చూస్తూ చెప్పారు బాబాయ్. ఎక్కడో వారి కళ్ళల్లో సుడులు తిరుగుతున్న కన్నీళ్ల ఆనవాళ్లు. అమ్మ వైపు చూశా, అదే నవ్వు, నా వైపు అతని వైపు చూస్తూ. చూపులతోనే వెళ్ళొస్తాను అని బాబాయ్కి చెప్పి వడివడిగా బయటకు వెళ్ళిపోయిందమ్మ, నన్ను రమ్మని సైగ చేస్తూ. ఇద్దరమే ఉన్నాం. అమ్మ జాగ్రత్త అని చెప్తున్న బాబాయ్ని ఇన్నాళ్ళు ఎందుకు రాలేదు అని అడిగా. మీ అమ్మ అభిమానం అని ఒక బాధ్యాతప్త హృదయపు నవ్వు నవ్వి, తన అభిమానం ఎంతటిదంటే ఈ ఇల్లు తీసుకోవడానికి కారణం ఈ స్థలం తన తండ్రిది, పసుపు కుంకుమల కింద ఇచ్చారు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఒక్క మాటలో ఎన్నో భావాలు. ఇందాక నాన్నగారి పడగ్గదిలో కాలు మోపని తన అభిమానం ఇవాళ మనసు చూసింది. అవును, నాకు తెలిసినంత వరకు తను ఎప్పుడూ ఇంకొకరి జాలి దయ కోరలేదు. అమ్మ మీద మరింత ప్రేమ పెరిగింది. చాలా కఠినమైన శిలలాంటి జీవనం అమ్మలాంటి వారికి మాత్రమే సాధ్యం. వయసులో ఉంది, అందంగానూ ఉంటుంది. ఎంతోమంది చిన్న చూపుల నుంచి నేర్పుగా ఇంత హుందాగా జీవించడం నిజంగా ఓ తపస్సు. ఏంటో మొదటిసారి ఏదో కోల్పోయిన భావన. నాన్న వస్తూ వెళుతూ ఉంటే నిజంగా సందడే. మరి అమ్మా నాన్న ఎలా ఉండేవారో తెలీదు. ఇప్పుడు అమ్మ ఎలా ఫీల్ అవుతుందో కూడా తెలీదు. తెలుసుకోవాలని కూడా అనిపించలేదు. అడగడం అంటే అనవసరంగా అమ్మను బాధ పెట్టడమే. కాలం ఎవరి కోసం ఆగదు కదా. ఇవాళ చాలా శుభదినం నాకు. క్యాంపస్ సెలక్షన్స్లో చాలా మంచి ఉద్యోగం వచ్చింది. అది కాదు సంతోషం, అమ్మని ఒప్పించగలిగాను తన ఉద్యోగానికి రాజీనామా చేసి నాతో పాటు బెంగళూరుకి రావడానికి. మొదట నేనెళ్ళి ఇల్లు చూసి అమ్మని పిలుచుకెళ్ళడమే. ఊర్లో అందరికీ చెప్పేశాం. అమ్మ వాలంటరీ రిటైర్మెంట్కు అర్జీ కూడా పెట్టుకుంది. ఇంకా జాయినింగ్ లెటర్ రావడమే తరువాయి. నేటికి నాన్న పోయి ఏడాది. వారి ఆబ్దికం బ్రాహ్మలతో చాలా బాగా చేయించింది. నాన్నతో పాటు ఆవిడకు కూడా. కార్యక్రమం పూర్తయ్యాక ఇంటికొచ్చామో లేదో కంపెనీ నుండి ఈమెయిల్లో జాయినింగ్ లెటర్ వచ్చింది. ప్రింట్ తీసి అమ్మకి చూపాను. అంతా చదివి నన్ను హత్తుకొని ముద్దాడింది. మొదటిసారి ఘనీభవించిన హృదయం కరిగి కన్నీరైంది. నాకేడుపు ఆగలేదు. అమ్మ ముఖంలో ఏదో ప్రశాంతత. అలసిపోయా, కాస్త పడుకుంటానంటే సరే అని నేను నా ఫ్రెండ్స్తో చాట్లో మునిగిపోయాను. రాత్రి ఎనిమిదవుతున్నా అమ్మ లేవకపోవడంతో లేపుదామని వెళ్ళాను. అమ్మ ఎంతో ప్రశాంతంగా ఏదో సంతృప్తి నిండిన ముఖంతో నిద్రపోతుంది. నాకు లేపాలని కూడా అనిపించలేదు. లేపినా లేవదని తెలుసు. ఇప్పటి వరకు ఎంతో బరువు మోసిన గుండె ఇక మోయలేనంటూ మొరాయించింది కాబోలు. శాశ్వత నిద్రలోకి జారుకుంది. అది నాన్న ఆబ్దికం రోజే. ఏడుపు రాలేదు. నన్ను ఒంటరిని చేసి వెళ్ళిందని బాధ ఉన్నా అమ్మ ఇక ఏ బరువు మోయక్కర్లేదు కదా, ఈ మాట కాస్త స్వాంతననిచ్చింది. వచ్చిన బంధువులంతా వెళ్ళిపోయారు. తోడుగా నా స్నేహితులు ఉంటామన్నారు. వద్దని వారించా. ఇకపై ఎటూ ఒంటరి ప్రయాణం. కనీసం నా మొదటి సంపాదన చూసిపోయుంటే బావుండు కదా. ఎవరిని అడగను? చిత్రంగా నాకు ఏడుపు రావట్లేదు. మొదటిసారి అమ్మ గదిని తరచి తరచి చూశా. ఇంతవరకు ఎప్పుడూ ఒక్కసారి కూడా తన బీరువా తెరిచి చూడలేదు. బరువెక్కిన హృదయంతో మొదటిసారి ఎందుకో చూడాలనిపించింది, డైరీ లాంటివి ఉంటాయేమో అని. కానీ డైరీ లాంటివి ఏమీ లేవు. నాకు తెలుసు తన మనసు ఎవరితో పంచుకోదని, ఆఖరికి తనతో కూడా. కానీ ఒకటి మాత్రం ఆశ్చర్యపరిచింది. ఒకచోట రెండు వరుసలుగా అందమైన గిఫ్ట్ ప్యాక్స్ కనబడ్డాయి. వాటిని తెరచి చూసిన ఆనవాలు కూడా లేదు. అందులో ఒక వరుసలో ఒకటి తీసి చూశా. నాన్న అమ్మ పుట్టినరోజు నాడు పంపిన కానుకలవి. దాదాపు పదిహేను దాకా ఉన్నాయి. అంటే విడిపోయాక కూడా నాన్న ఇచ్చేవారు. అమ్మ భద్రంగా దాచుకుందే కానీ తెరిచి చూడలేదు. ఇటువైపు వరుస చూశా. అమ్మ నాన్నకు తన పుట్టినరోజు నాడు ఇవ్వాలనుకుని ఇవ్వని బహుమతులు. నాన్న ప్యాక్ మీద సారీ అని నాన్న దస్తూరి, అమ్మ ప్యాక్ మీద ప్రేమతో అని అమ్మ దస్తూరి. ఇంతగా ఇష్టపడ్డదా అమ్మ నాన్నని అనిపించింది. ఇద్దరి ప్యాక్స్ని తెరచి చూశా. దాదాపుగా ఇద్దరివి ఒకటే. రాధాకృష్ణులు, అందమైన బొమ్మలు. అమ్మ నాన్నకు కొన్న వాచ్, నాన్న అమ్మకి కొన్న వాచు. ఇన్ని కలిసినా వారు మాత్రం ఎప్పుడూ కలిసిలేరు. చాలా బాధగా అనిపించింది. ఏంటో కొన్ని అనుబంధాలు నిర్వచించడానికి దొరకవు.
ఊరు వదిలి వెళుతుంటే చెప్పలేనంత బాధేసింది. అనంత జ్ఞాపకాలను గుండెల్లో దాచుకొని బాబాయ్ సహాయంతో బెంగుళూరులో కొత్త జీవితం మొదలుపెట్టాను. కొత్త స్నేహాలు, కొత్త ఉద్యోగం, కొత్త ఊరు. కొత్త ఎప్పుడైనా ఉత్సాహాన్ని నింపుతుంది. నేను మినహాయింపు కాదు. ఇంటికన్నా ఆఫీసులోనే ఎక్కువ గడుపుతాను. ఎందుకంటే ఇంట్లో ఏకాంతంతో సహవాసం, విడిపోని విడదీయలేని జ్ఞాపకాలను హత్తుకొని పడుకోవడమే. ఒక్కోసారి నవ్విస్తాయి, ఒక్కోసారి ఓదారుస్తాయి, ఒక్కొక్కసారి ఏకధాటిగా ఏడిపిస్తాయి. బాబాయ్ మాత్రం నన్ను చాలా కనిపెట్టుకొని ఉంటున్నాడు. ఇది కేవలం ఆయనకు అమ్మ మీదున్న గౌరవం అని అర్థమైంది. బహుశా అమ్మకు మనసును ఉన్న ధైర్యం బాబాయ్ పిన్ని అనుకుంటా. నాకు ఊహ తెలిసిన తర్వాత మొదటిసారిగా బంధువుల ఇంటికి వెళ్ళడం కాస్త ఇష్టంగా కాస్త కష్టంగా బెంగళూరులో ఉంటున్న బాబాయ్ ఇంటికి కొన్ని వేల సార్లు అడిగించుకున్నాక వచ్చాను. కానీ ఇంత బాగా ఆదరిస్తారని తెలీదు. వారి అమ్మాయి, అదే నా చెల్లి, ఎంతో ప్రేమగా చూసుకుంది. బాబాయ్ వాళ్ళ కుటుంబం నాకు పెద్ద ఓదార్పునే ఇచ్చి ఒక బంధంగా నన్ను కలుపుకుంది. ఒక్కదాన్నే ఉండడం ఎందుకు, కూడా ఉండమన్నారు. ఏకాంతంతో సహవాసం అంత త్వరగా మనల్ని వదలదు. అందుకే సున్నితంగా తిరస్కరించా. ఇలా సాగిపోతున్న నా జీవితంలో ఒకరోజు ఎప్పటిలానే బాబాయ్ వాళ్ళింటికి వెళ్ళాను. నేను కొత్త కారు కొన్నందుకు నా చెల్లి పార్టీ అడిగితేను అందరం కలిసి బయటకు వెళదామనుకున్నాము. బాబాయ్ ఇంట్లోకి వస్తున్న నాకు ఏదో కొత్త కంఠం వినిపించింది. కొద్దిగా మొహమాటం పడుతూనే వెళ్ళాను. ఇంకా అంత కలుపుగోలుతనం రాలేదు. ఎవరో అబ్బాయి, ఇంచుమించు నా వయసే ఉంటుంది. మాటల జలపాతం అనుకుంటా. ఒకటే మాటలు, మధ్య మధ్యలో యాక్షన్ కలగలిపి. నాకు తెలియకుండానే నేను అతను పేల్చిన జోక్కి నవ్వేశా. అప్పుడు మాటల ప్రవాహానికి అడ్డుకట్ట వేసి వచ్చిందెవరా అని నన్ను చూసి కరుణ, అదే నా చెల్లి వైపు చిలిపిగా కళ్ళెగరేశాడు. ఆ చిలిపితనం నన్ను భలే ఆకట్టుకుంది. పరస్పర పరిచయాలు ముగిశాయి. కరుణకు వరసకు బావ, పేరు శశాంక్. నాకు మాదిరే ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి. ప్రవృత్తి కామెడీ షోలు చేయడం. ఇలాంటి ప్రవృత్తి కూడా ఉంటుందా అని మనసులో అనుకుంటున్నట్టుగా పైకే అనేశాను. అదిగో ఇక తన కామెడీకి నేను వస్తువు. చిరుకోపం వచ్చింది. అంతలోనే నవ్వు. ఆపై కడుపుబ్బా నవ్వొచ్చింది. ఎన్నాళ్ళయింది మనసారా నవ్వి. నా మీదే జోకుల బాణాలు సంధిస్తున్నా కోపం స్థానే మనసైన నవ్వు విరబూయించాడు. పార్టీ అనుకున్న దానికంటే బాగా జరిగింది. ఇంటికొస్తూ ఉంటే బాబాయ్ తల నిమిరి ఎప్పుడూ ఇలానే ఉండు అన్నారు చెమ్మగిల్లిన కళ్ళతో. మనసుకు ఎంతో సాంత్వన కలిగించింది.
వీరే లేకపోతే అమ్మో, ఆ ఊహే భయంగా ఉంది. నేను అమ్మంత స్ట్రాంగ్ కాదు. ఇంటికొచ్చాక అతగాడి గురించి గూగుల్ మాతను అడిగా. మంచి పేరున్న స్టాండప్ కమీడియన్ అని అర్థమైంది. మొదటిసారిగా బాబాయ్ ఇంటికెళుతూ అందంగా ముస్తాబయ్యాను, తను వస్తాడేమో అని. అదే శశాంక్ వస్తే బావుండు కదా అనిపించింది. నాలోని ఈ మార్పు నాకే ఆశ్చర్యం కలిగిస్తోంది. అది తన హాస్యమో లేక వయసు ఆకర్షణో తెలీదు. ఇంటి బయటే తన హాస్యవల్లరి వినిపించింది. మనసుకు ఇదమిద్దంగా అర్థం కాని ఒక భావన. తన మాటల వరద మనసులో ఎక్కడో గిలిగింతలు పెడుతున్నాయి. తను కారు తేలేదని నాతో నా కారులో వచ్చాడు. ఇంటికి వెళ్లే వరకు ఏవేవో కబుర్లు. వాగుడుకాయలంటే నాకు పరమ చిరాకు. కానీ ఇప్పుడు ఇల్లు అప్పుడే వచ్చిందా అని బాధేసింది. ఇంకాసేపు తను చెప్పే కబుర్ల ప్రవాహంలో కొట్టుకుపోవాలనుంది. కానీ ఏం చేద్దాం? నా ఇంటికి ముందు వీధిలోనే శశి ఉండేది. రోజూ అప్రయత్నంగానో లేక మనసు చేసే మాయో నేను ఆఫీసు వెళ్లే దారి శశి ఇంటి మీదుగా మళ్ళింది. అప్పుడప్పుడు కనిపించేవాడు. ఒకటి రెండు సార్లు కరుణతో కలిసి శశి ఇంటికి కూడా వెళ్ళాను. అందరూ నన్ను చాలా బాగా ఆదరించారు. ఎంతో సంతోషం వేసింది. రోజు రోజుకి నేను శశి వైపు ఆకర్షించబడుతున్నాను. ఇది ప్రేమ లేక మనసుకు సాంతనా అర్థం కాలేదు. ఒకటైతే నిజం, నాలోని మౌనం కూడా విస్ఫోటనం చెందుతోంది శశి మాటల వెల్లువలో. ఒకరోజు అనుకోని అతిథులుగా పొద్దుటే పిన్ని బాబాయ్ వచ్చారు. ఎన్నడూ లేంది. మామూలుగా నన్నే రమ్మంటారు. వాళ్ళు రావడం ఒకింత ఆశ్చర్యం, ఒకింత భయం కూడా వేసింది. కుశల ప్రశ్నలు, ఉపచారాలు అయ్యాక పిన్ని నన్ను అడిగింది, శశి అంటే నీకు ఇష్టమేనా అని. నేను అసలు ఊహించని ప్రశ్న అది. భయం వేసింది. నేను తన వైపు ఆకర్షించబడ్డాను అని తెలుసుకున్నారా? నా గురించి చెడుగా అనుకున్నారేమో. ఏం చెప్పాలో అర్థం కాక తలంచుకున్నాను. బాబాయ్ నా పక్కన కూర్చొని, అమ్మా కావ్య, శశి నిన్ను ఇష్టపడుతున్నాడు అని నాకు అర్థమయ్యి నేనే వాడిని అడిగాను. నిన్ను చాలా ఇష్టపడుతున్నట్టు ఇవాళో రేపో నీకు చెప్పాలనుకుంటున్నట్టు చెప్పాడు. నాకు తెలుసు నువ్వెలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నావో అవన్నీ శశికి చెప్పాను. నిన్ను బంగారంలాగా చూసుకుంటానన్నాడు. వారి తల్లిదండ్రులతో కూడా మాట్లాడాను. అందరికీ నువ్వు నచ్చావు. కావ్య, శశి నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. చాలా మంచి పిల్లాడు. వాడు నిన్ను ఇష్టపడుతున్నాడు అంటే అందరికన్నా నేనే ఎక్కువ సంతోషపడ్డాను. నీకొక మంచి జీవిత భాగస్వామి కాగలడని నా నమ్మకం. నీ అభిప్రాయం ఇప్పుడే చెప్పొద్దు. బాగా ఆలోచించుకొని కావాలంటే ఒకసారి శశితో కూడా మాట్లాడి నిర్ణయం తీసుకో. నీ మనసుకు ఏమాత్రం ఇష్టం లేకపోయినా వద్దని నిరభ్యంతరంగా చెప్పు. ఇందులో అటువంటి ఒత్తిడి లేదు అని శశి గురించి చాలా విషయాలు చెప్పి వసంతాన్ని నా ముంగిట్లో దించి ఆహ్వానిస్తావో తిరస్కరిస్తావో నీ ఇష్టం అని చెప్పి వెళ్ళిపోయారు.
వసంత సమీరం తాకితే శిశిరం కూడా చిగురించదా? నాకు వసంతాన్ని ఆహ్వానించాలనే ఉంది. తను నన్ను ఇష్టపడుతున్నట్టు తెలియగానే నిజానికి మేఘాల్లో తేలిపోయాను. ఆ మాట తలుచుకుంటూ ఉంటే మనసుకు ఏదో కొత్త అనుభూతి తాకుతోంది. అంతే, తెలియని భయం ఆవహించింది. నా మనసు పెళ్లి మాత్రం వద్దని పట్టుబట్టింది. పెళ్ళయ్యాక మోజు తీరో లేక మరొకరిపై మోజు పెరుగో వదిలి వెళ్ళిపోతే? అమ్మో, నేనమ్మంత ధైర్యవంతురాల్ని కాదే. అంతే, ఇక ఆలోచనలు ముందుకు సాగితే కదా ఇది అని తేల్చుకోలేకపోతున్నాను. అదిగో ఇదిగో అంటూ ఓ రెండు వారాలు దాటేశా. శశి ఇంటి ముందు నుంచి వెళ్ళడం కూడా మానేశా. బాబాయ్ పిన్ని ఏమనుకున్నారో అడగడం మానేశారు. నాకిష్టమే, చాలా ఇష్టమే, కానీ వద్దు. అమ్మ వాళ్ళు విడిపోవడానికి కారణం ఏదైనా కావచ్చు, కానీ వద్దు. ఇప్పుడు ఒంటరిగా బాగానే ఉన్నాను. అమ్మో, అమ్మలా నా వల్ల కాదు. ఇక చేసేది ఏమీ లేనట్టు పాపం పిన్ని వాళ్ళు అడగడం మానేశారు. దాంతో మనసును ఏదో నిస్సత్తువ ఆవహించింది. రెండు రోజులు ఆఫీస్కి లీవ్ పెట్టి ఇంటి పట్టునే ఉండిపోయా. వండుకోవాలని కూడా అనిపించలేదు. అలా అని బయటకు వెళ్ళాలని లేదు. స్విగ్గీకి బిర్యానీ ఆర్డర్ చేసి ఏవో పాత జ్ఞాపకాలను మేఘ సందేశం సినిమాతో కలిపి నెమరు వేసుకుంటున్నాను. ఏమిటో ఈ సినిమా నాకెప్పుడూ అంతుబట్టదు. ఈసారి సినిమా నా మనసులా కల్లోలంగా ఉంది. ఈలోపు బెల్ మోగితే వేడి వేడి బిర్యానీ కోసం ఎన్నాళ్ల నుంచో వేచిన దానిలా పరుగు పెట్టాను. ఆత్రంగా తలుపు తీస్తే ఎదురుగా శశి, చేతిలో బిర్యానీ ప్యాకెట్లతో అసంకల్పితంగా లోపలికి రమ్మంటున్నట్టుగా తలుపుకి అడ్డంగా ఉన్న నేను పక్కకు జరిగాను. మొదటిసారి శశి మా ఇంటికి రావడం, ఏదో భయం, కానీ చాలా సంతోషం. మనసుకు నచ్చిన వాడితో కలిసి ఇష్టమైన బిర్యానీ తినడం తలుచుకుంటేనే ఏదో ఆనందం. ఎంత ఆనందం అంటే కాలం ఇక్కడే ఆగిపోతే బావుండు అనిపించేంత. తనే చనువుగా వంటగదిలోకెళ్ళి రెండు ప్లేట్లలో బిర్యానీ వేసుకుని టీవీ ముందు పెట్టి అంతకన్నా చనువుగా నా చెయ్యి పట్టుకుని పిలుచుకెళ్ళి నన్ను కూర్చోబెట్టి మొదటి ముద్ద తనే నా నోట్లో పెట్టాడు. విచిత్రంగా నేను కల్లో కోరుకుందే జరుగుతోంది. తినడం ముగించాక లాంగ్ డ్రైవ్ వెళ్దామా అన్నాడు. సరే అని ఇద్దరం బయలుదేరాం. ఎప్పుడూ మాటల వరద పారిస్తుండే శశి నా గాలి సోకి మౌనంగా అయిపోయాడు ఏమిటో. కారుని నంది హిల్స్ వైపు పోనిస్తున్నాడని అర్థమైంది. కొండ మలుపుల్లో ఒకచోట కారుని పక్కకు ఆపి దిగమన్నట్టు చెప్పాడు. మొదటిసారి నేను తన కారులో రావడం. కొండ మాటున ఒక చెట్టు నీడలో ఇద్దరం కూర్చున్నాం. చాలాసేపటి భయంకరమైన మౌనం తర్వాత తనే అడిగాడు, ఎందుకు పెళ్ళికి వద్దన్నావు అని. నాకు తెలుసు ఇదడగడానికే ఇక్కడకు పిలుచుకొచ్చాడు అని. మౌనం నా సమాధానం. కావ్య, నాకు తెలుసు నువ్వు కూడా నన్ను ఇష్టపడుతున్నావని. నేను నిజంగా నిన్ను ఇష్టపడుతున్నాను. నువ్వంటే చాలా ప్రేమ నాకు. నేనేమైనా జాలి దయా అనుకుంటున్నావేమో, కానీ కాదు. నిన్ను మొదటిసారి చూసినప్పుడే క్లీన్ బౌల్డ్ అయ్యాను. Love at first sight. నా షోస్కి ఎక్కువగా అమ్మాయిలే వస్తారు. నా షోస్ నచ్చి చాలామంది ప్రపోజ్ చేశారు. కానీ నా మనసెందుకో ఎవరికీ కనెక్ట్ కాలేదు. ఇదేదో నేను గ్రేట్ అన్న ఉద్దేశంతో చెప్పడం లేదు. నిన్ను చూసిన మొదటిసారే నీకు నేను కనెక్ట్ అయ్యాను. ఎందుకు ఏమిటి అంటే నా దగ్గర సమాధానం లేదు. బహుశా నీ మాట్లాడే కళ్ళు కావచ్చు, నీ మౌనం కావచ్చు, ఏమో ఇది అని చెప్పలేను. మొత్తంగా నువ్వు నచ్చావు అంతే. నీకోసమే కరుణ వాళ్ళింటికి వచ్చేవాణ్ణి. నీతో కలిసి రావాలని కావాలని కారు తెచ్చేవాణ్ణి కాదు. ఇంకా ఇలా ఏవేవో చెప్తున్నాడు. ఆనందం కన్నుల్లో నుంచి వరదై పొంగడానికి సిద్ధంగా ఉంది. చెప్పడం ఆపి మైమర్చి వింటున్న నన్ను పిలిచి, చెప్పు, నీలో ఉన్న భయమేమిటో చెప్పు. నేను క్లియర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు తెలుసు నువ్వు నన్ను ఇష్టపడుతున్నట్టు. అదిగో నీ ప్రమేయం లేకుండా జారుతున్న ఆ కన్నీళ్లే సాక్ష్యం అని తను చెప్తే కానీ తెలియలేదు నా కళ్ళు వర్షిస్తున్నాయని. అంతగా తన ప్రేమలో తడిసి ముద్దైపోయాను. ఏం చెప్పాలో తెలియక మాటలు రాక అనంతాకాశాన్ని చూస్తూ ఉండిపోయా. మళ్ళీ తనే, నాకు తెలుసు నీ భయమేమిటో. చూడు కావ్య, నీకు తెలియంది కాదు. రోడ్డు మీద యాక్సిడెంట్ మూలాన ఎంతోమంది చనిపోతూ ఉంటారు. అంత మాత్రాన రోడ్డుపై నడవడం మానేస్తామా? నిజమే, మనసుకు తగిలిన గాయం మానడం కొద్దిగా కష్టం, భయం సహజం. అంత మాత్రాన జీవితాంతం ఇలానే ఉంటాను అంటే ఎలా? ఒక్కసారి నీ భయాన్ని దాటిరా. ఎప్పుడూ మనసైంది భయానికి అవతల వైపే ఉంటుంది. సరే, ఒక పని చేద్దాం. నేనెప్పటికీ నిన్ను విడిచిపోను అని ఒక ప్రామిసరీ నోటు మీద రాసిస్తా. ఒకవేళ నిన్ను వదిలి వెళ్ళినా, వేరొకరి వైపు కన్నెత్తి చూసినా నాకు మరణశిక్ష వేసే అధికారం నీకు రాసిస్తాను, సరేనా అని ఇంకేదో చెప్పబోతున్నాడు. ఇంకేమీ వినలేను అని గట్టిగా కౌగిలించుకున్నాను, ఎప్పటికీ నీ తోడు కావాలంటూ. సూర్యుడు మా మధ్య అడ్డు ఎందుకు అనుకున్నాడేమో, మబ్బుల చాటుకు వెళ్ళిపోయాడు. నా నిర్ణయానికి అమ్మ అంగీకారం తెలిపినట్లుంది. ఆకాశం మెరిసింది. అమ్మ దీవెన జల్లై కురిసింది. అమ్మ మళ్ళీ నా కోసం నా కడుపున పురుడు పోసుకుంది, ఎప్పటికీ నాతోనే ఉంటానంటూ, ఒక అనుబంధానికి సాక్ష్యంగా.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన సుధా ఆత్రేయ గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.